ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చేసాను. కాన్సెప్ట్ ఏంటంటే అపకారికి కూడా ఉపకారం చేయాలి, అదే ధర్మం కూడా అని. దానికి సంబంధించిన ఒక మంచి కథ మీతో షేర్ చేసుకుంటాను. అంతకన్నా ముందు మీకు నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం sds knowledge book అనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక పక్కన క్యాబేజ్ పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాను, ఒక పక్కన సాంబార్ ప్రిపేర్ చేస్తున్నాను, మధ్య మధ్యలో మిక్చర్ కూడా ప్రిపేర్ చేశాను. అన్నీ ఒకటేసారి చేశాను, ఓపికతో చేశాను, మంచి టేస్ట్ వచ్చింది. మీరు వీడియో చూస్తూ అలాగే నేను చెప్పిన కథ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, అది వింటూ ఉండండి, స్కిప్ చేయొద్దు, చాలా బాగుంటుంది కథ. మీకు అందరికీ రావణ సంహారం తెలిసే ఉంటుంది కదా. రావణ సంహారం అయిపోయిన తర్వాత ఆ విషయం వెంటనే సీతమ్మతో చెప్పాలని చెప్పేసి హనుమంతుడు సీతమ్మ తల్లికి అంటే అశోకవనానికి వెళ్తాడు. అప్పుడు సీతమ్మతో, అమ్మ రావణుడు చనిపోయాడు, ఇక ఈ లంకారాజ్యాన్ని పరిపాలించేది విభీషణుడు, ఇంకా రావణ సంహారం జరిగిపోయింది కాబట్టి ఇక్కడి నుంచి మనం బయలుదేరాల్సి ఉంటుంది, మీరు బయలుదేరే ముందు నాకు ఒక మాట ఇవ్వండి అని అడుగుతాడు. అదేంటంటే ఇక్కడ ఈ చెరలో మీరు చాలా చిత్రహింసలు పడ్డారు కదా, కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ నేను సంహరించి వస్తాను అని చెప్తాడు. అప్పుడు సీతమ్మ తల్లి హనుమంతుడికి ఒక కథ చెప్తాను విను అని చెప్తుంది. ఆ కథ ఏంటంటే, ఒకానొక కాలంలో ఒక బాటసారి అడవి గుండా వెళ్తున్నాడు. ఇంతలో ఆకలితో ఉన్న ఒక పులి అతని మీదకు వస్తుంది. అప్పుడు ఆ మనిషి ప్రాణాలు అరచేత పెట్టుకుని పరుగు పెడతాడు. పులి కూడా అతన్ని వెంబడిస్తుంది. ఇంతలో ఒక చెట్టు పైకి ఎక్కేసి ఒక చెట్టు కొమ్మను ఆశ్రయిస్తాడు. ఆ చెట్టు కొమ్మలోనే ఒక ఎలుగుబంటి కూడా ఉంటుంది. ఆ ఎలుగుబంటిని చూసి పులి ఇలా అంటది, మిత్రమా, ఆ మనిషిని కిందకి తోసే తినేసి వెళ్ళిపోతాను అంటది. అప్పుడు ఎలుగుబంటి, ఇతడు నేనున్న చెట్టును ఆశ్రయించాడు అంటే నన్ను ఆశ్రయించినట్టే, కనుక నేను అతన్ని రక్షిస్తాను కానీ హాని చేయను అని చెప్తుంది. పులి చాలా నిరాశ చెందుతుంది. అయినా ఆ రోజంతా మనిషి కిందకి దిగకుండా ఉండకపోతాడా అని అక్కడే ఎదురు చూస్తుంది. రాత్రి అయిపోతుంది. ఎలుగుబంటి గాఢ నిద్రలోకి వెళ్ళిపోతుంది. కానీ మనిషికి ప్రాణభయం అనేది ఒకటి ఉంది కదా, కాబట్టి ఆ పులి తనను చూస్తుందా లేదా అన్నట్టు ఒక వైపుగా చూస్తాడు. పులి మెల్లగా మనిషితో ఇలా అంటది, ఓ మనిషి, నీకు ఒక గొప్ప అవకాశం ఇస్తాను. పైన నిద్రలో ఉన్న ఎలుగుబంటిని కిందకి తోసే, నేను నా ఆకలిని తీర్చుకుంటాను, ఇక్కడి నుండి వెళ్ళిపోతాను అంటది. ఆ మనిషి మాత్రం వేరొక ఆలోచన ఏమీ చేయకుండా ఆ ఎలుగుబంటిని కిందకి తోసేస్తాడు. వెంటనే కోలుకున్న ఎలుగుబంటి వేరొక కొమ్మను ఆనుకుని కింద పడిపోకుండా చూసుకుంటుంది. అప్పుడు పులి ఎలుగుబంటితో ఇలా అంటది, చూసావా, ఆ మనిషి బుద్ధి ఇప్పటికైనా అర్థమైందా? వాడిని నిన్ను తోసేయమంటే కిందకు తోసేసాడు, కాబట్టి నువ్వు వాడిని తోసే, నేను తినేసి వెళ్ళిపోతాను అంటది. అప్పుడు ఎలుగుబంటి ఇలా అంటది, చూడు మిత్రమా, ఇతడు నన్ను ఆశ్రయించాడు, ఇతన్ని రక్షించడం నా ధర్మం, అపకారకైనా సరే ఉపకారం చేయడమే నా ధర్మం అని అంటంతో పులింకి లాభం లేదని చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కాబట్టి హనుమాన్తో సీతమ్మ ఇలా అంటది, వీళ్ళు నాకు అపకారం తలపెట్టారు నిజమే, కానీ ఇప్పుడు వాళ్ళు బలహీనులు అయిపోయారు, కాబట్టి ఆ జాతికి హాని చేయడం అనవసరం మరియు అధర్మం కూడాను, కాబట్టి మనం వీళ్ళకి హాని చేయవద్దు అని చెప్తుంది. ఆ సీతమ్మ తల్లి మాటలకి ఎంతో ముగ్ధుడైపోయి హనుమంతుడు మోకరిల్లి అమ్మకి నమస్కరిస్తాడు.
శత్రువులో కూడా శత్రుత్వాన్ని ఎంతవరకో అంతవరకే చూడాలి, కానీ ధర్మాన్ని వీడకూడదన్నదే సీతమ్మ తల్లి మాట. కాబట్టి ఎప్పుడైనా సరే ధర్మంతోటే ఉండాలి మనం. I hope ఈ స్టోరీ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇంకా మిక్చర్ చేయడం చాలా చాలా ఈజీ అండి. శనగపిండి 2 కప్పులు తీసుకున్నాను. అందులో కొంచెం చిటికెడు బేకింగ్ సోడా వేసాను. అలాగే పసుపు, కారం, ఉప్పు రుచికి సరిపడినంత వేసి కొంచెం జారుగా కలుపుకోవాలి. ఫస్ట్ అయితే చట్రం మీద వేసేసరికి పెద్దగా వచ్చేసిందండి మిచ్చిరి. తర్వాత జల్లెడ పెట్టుకుని జల్లెడలో వేసాను. ఆ మిక్చర్ అంతా అయిపోయిన తర్వాత ఇక కరివేపాకు అలాగే పల్లీల్ని వేపుకోండి. అలాగే వెల్లుల్లి కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. నాకైతే ఇష్టం కాబట్టి నేను వేసాను. ఇదే ఫస్ట్ టైం నేను అటుకులు వేపి అందులో కలిపాను. పర్వాలేదు, బాగానే ఉందండి, ట్రై చేయొచ్చు అనిపించింది. మొత్తం మిక్స్ చేసాను, మిక్చర్ అయితే రెడీ అయిపోయింది. ఇక క్యాబేజ్ పచ్చడికి సాంబార్కి తాలింపు పెట్టాలి. అది వీడియో షూట్ చేయలేదు నేను యాక్చువల్గా. ఇది నేను ఫస్ట్ చట్రంతో వేసేసరికి పెద్ద పెద్దగా వచ్చిందని చెప్పేసి చట్రం మానేసి తర్వాత జల్లెడలో వేసాను. ఇది ఆల్రెడీ మీకు ముందే చెప్పేసాను. అది చూడండి, పకోడీలా వచ్చింది, మిక్చర్లా లేదు కదా. <laughs> Thanks for watching.